ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. సమస్యలు పరిష్కరించేది ఎన్నడో ఏళ్ళగా ఎదురు చూస్తున్నటువంటి సమగ్ర శిక్షా అభియాన్ ఉద్యోగులు అర్హులకు ప్రభుత్వ ఫలాలు అందేలా చూడాలని డిమాండ్. గత ఏడాది ఆగస్టు ఇరవై ఎనిమిది నుంచి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు నిరసన దీక్షలు. సో టైం స్కేల్ వర్తింపజేయాలి, అర్హతలున్న వారిని రెగ్యులర్ చేయాలి, ప్రభుత్వం స్పందించి పరిష్కరించాలి. ఇది వీరి యొక్క నిబంధనలు. వాస్తవానికి నేను ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను, ఈ రెగ్యులర్ అనే పదమే చాలా దారుణమైన పదం. ఎందుకంటే అర్హతతోని, అంటే ఆ పోస్టుకున్నటువంటి క్వాలిఫికేషన్తోని వాళ్ళు కాంట్రాక్ట్ పద్ధతిలో రిక్రూట్మెంట్ జరగడం జరుగుతుంది. వాస్తవానికి ప్రభుత్వం ఎప్పుడైనా ఏం చేయాలంటే ఎవ్రీ ఇయర్ దాన్ని చేంజ్ చేస్తూ ఉండాలి. అంటే ఒక ఉద్యోగి కాంట్రాక్టు పద్ధతిలో ఒక సంవత్సరం తన విధులు నిర్వర్తించిన తర్వాత రెండవ సంవత్సరం మళ్ళీ ఆ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి అభ్యర్థులందరికీ అవకాశం ఇచ్చి మళ్ళీ ఫిల్టరింగ్ చేయాలి. చేయడం ద్వారా ఏమవుతుందంటే ఒకే ఉద్యోగి కొన్ని సంవత్సరాల తరబడి పనిచేసే అవకాశం ఉండదు. అయితే ఒక ఉద్యోగి కొన్ని సంవత్సరాల తరబడి పనిచేసినప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా తన సర్వీస్ని రెగ్యులర్ కావాలని చెప్పేసి, ఎందుకంటే కొన్ని సంవత్సరాల నుంచి నేను సర్వీస్ అందిస్తున్నా కాబట్టి రెగ్యులర్ చేయాలని చెప్పేసి ఎవరైనా అడగడానికి అవకాశం ఉంటుంది. కానీ అట్లా కాకుండా ప్రతి సంవత్సరం వాళ్ళను మళ్ళీ అంటే కొత్త వాళ్ళకు అవకాశం ఇస్తే ఈ సమస్య పునరావృతం కాకుండా ఉంటుంది. రెండవది ఏంటంటే నిరుద్యోగులు ఎంతోమంది ఉన్నారు, చాలామంది నిరుద్యోగులు ఉంటారు. సో వీళ్ళందరూ జాబ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు. రీసెంట్గా గత ప్రభుత్వం జేఎల్ పోస్టులను, అంటే జూనియర్ లెక్చరర్స్, వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళను రెగ్యులర్ చేసింది. అంటే ఒక పది సంవత్సరాల నుంచి, ఒక పన్నెండు సంవత్సరాల నుంచి కాలేజీలో కాంట్రాక్ట్ పద్ధతిలో టీచింగ్ చేసే వాళ్ళను వాళ్ళు అర్హతలను బట్టి వాళ్ళను రెగ్యులర్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే జేఎల్ అంటే జూనియర్ లెక్చరర్, అది అంత సాధారణమైన పోస్ట్ కాదు, అది జోనల్ పోస్టు. సో అది వచ్చేసి గ్రీన్ పెన్, అంటే ఒక ఉద్యోగి ముఖ్యంగా ఎడ్యుకేషన్ దాంట్లో చూసినట్లయితే ఒక ఉద్యోగి గ్రీన్ పెన్ పొందాలంటే కనీసం ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు సర్వీస్ చేయాల్సిన పరిస్థితి. ఒక స్కూల్ అసిస్టెంట్ అయితే కనీసం ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు చేస్తే కానీ అతనికి జిహెచ్ఎంగా ప్రమోషన్ రాదు. జిహెచ్ఎంగా ప్రమోషన్ వస్తేనే అతనికి గ్రీన్ పెన్ వస్తుంది. అతను రకరకాల ఎగ్జామ్స్ రాసి డిఎస్సి ద్వారా రిక్రూట్మెంట్ అయ్యి స్కూల్లో టీచింగ్ చేస్తూ ఉంటూ ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత జిహెచ్ఎం వస్తుంది.
ఈ జిహెచ్ఎం కూడా ప్రమోషన్ చేస్తే జేఎల్ వస్తుంది. మరి అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు డైరెక్ట్ పది నుంచి పదిహేను సంవత్సరాలు సర్వీస్లో ఉన్నటువంటి ఒక కాంట్రాక్ట్ లెక్చరర్ని తీసుకుపోయి జైలు చేయడం అనేది చాలా దారుణమైన విషయం. సో అది నిరుద్యోగులకు తీవ్రమైనటువంటి అన్యాయం చేసినట్టే. ఈ పది నుంచి పదిహేను సంవత్సరాలు చేసిన వాళ్లకు రెగ్యులర్ చేయకుండా ఎగ్జామ్ కండక్ట్ అంటే మామూలుగా కాంపిటీషన్ జేఎల్ కూడా ఎగ్జామ్స్ ఉంటాయి కదా రిక్రూట్మెంట్కి సంబంధించి. సో ఆ ఎగ్జామ్ కండక్ట్ చేసినప్పుడు వీళ్ళకి కొన్ని పాయింట్స్, అంటే ఇన్ని సంవత్సరాలు సర్వీస్ చేసినందుకు గాను కొన్ని పాయింట్స్ ఇస్తే ఆ పాయింట్స్ని ఆధారంగా చేసుకొని వీళ్ళకు కూడా ఎగ్జామ్ కండక్ట్ చేసి ఎవరైతే మెరిట్ సాధిస్తారో వాళ్ళకు మాత్రమే జైల్ అనే పోస్ట్ ఇవ్వడం సరైన పద్ధతి. అలా చేయకుండా గవర్నమెంట్ విచ్చలవిడిగా కొన్ని కొన్ని పోస్టులను రెగ్యులర్ చేసింది. ఆ విధంగా కొన్ని పోస్టులు రెగ్యులేట్ చేయడం ద్వారా మిగిలిన వాళ్ళకి అది ఊతం అయింది. సో మమ్మల్ని కూడా రెగ్యులేట్ చేయని చెప్పేసి అంటూ ఉన్నారు. ఇది దయచేసి ఒకసారి ప్రతి ఒక్కరికి, అంటే ఉద్యోగి ఎవరికైనా ఉంటుంది, ఆశ ఉంటుంది, బట్ అది న్యాయంగా వెళ్తే బాగుంటుంది, అన్యాయంగా కూడా వెళ్ళకూడదు. సో గత ప్రభుత్వాలు చేసినటువంటి దారుణమైనటువంటి నిర్ణయాలు అది కొన్ని వేల మంది భవిష్యత్తుని ఆగం చేస్తున్నాయి. సో ఇది వచ్చేసి వీళ్ళ యొక్క వాదన అయితే ఈ విధంగా ఉంది. టైం స్కేల్ వర్తింపజేయాలి, అర్హతలు ఉన్న వారిని రెగ్యులర్ చేయాలి, ప్రభుత్వం స్పందించి పరిష్కరించాలని చెప్పేసి సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు అయితే కోరుతూ ఉన్నారు. సో దీనికి ప్రభుత్వం ఏ విధంగా రియాక్ట్ అవుతుందో చూద్దాం. సో మొదటిసారిగా మన ఛానల్ చూసినా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.